Hello everyone, welcome to our channel. ఈరోజైతే డిన్నర్లోకి boiled egg gravy curry and ragi chapati అయితే చేస్తున్నాను. బాయిల్డ్ ఎగ్ గ్రేవీ కర్రీని అయితే ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేస్తుంటాను. ఎందుకంటే నేను మా హస్బెండ్ అయితే నాన్ వెజ్ తినము, ఎగ్ మాత్రమే తింటాం కాబట్టి చేసినప్పుడల్లా డిఫరెంట్గా ట్రై చేస్తుంటాను. నేను చేసే కర్రీ కోసం అయితే ఫైవ్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. మీకు కర్రీకి సరిపోయిన ఎగ్స్ని తీసుకొని నేనైతే ఫైవ్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కర్రీకి సరిపోయన్ని కారానికి పచ్చిమిర్చిని వేసుకోవాలి. దీంట్లోకి వన్ స్పూన్ వరకు ధనియాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లిని కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని ఐదారు జీడిపప్పుల్ని కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకును కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా కర్రీని ట్రై చేయండి. కారం పొడి ఏం వేయకుండా పచ్చిమిర్చితోనే కర్రీ అనేది చేస్తాను. ఇప్పుడు అదే కడాయిలోకి మరో వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని దీంట్లోకే కొద్దిగా ఉప్పు, కారం, పసుపుని వేసుకోవాలి. వేసుకొని మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్కి పొట్టు తీసేసుకొని ఘాట్లు పెట్టుకొని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన కర్రీలోకి ఎగ్స్ అనేవి చాలా బాగుంటాయి. ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఎగ్స్ని. వీటిని ఘాట్లు పెట్టి వేసుకోండి. మీకు ఇష్టమైతే హాఫ్ హాఫ్ కట్ చేసి కూడా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు కర్రీలోకి, అలా కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. నేనైతే అలానే వన్ వన్ ఎగ్ మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యేలోపు ఇందాక మనం ఫ్రై చేసిన వాటిని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ కూడా ఫ్రై అయిపోయాయి, మిక్సీ పట్టేసుకున్నాను. ఎగ్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసిన కడాయిలోకి మరో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేస్తున్నాను. ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అలాగే మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని వీటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకోవాలి. ఇది అంతా ఆయిల్లో మగ్గితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపుని వేసుకోవాలి. అలానే కర్రీకి సరిపోయేంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. నేను సాల్ట్ అనేది మర్చిపోయాను, లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. మీరైతే పసుపుతో పాటే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి.
ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత కర్రీ గ్రేవీకి సరిపోయేంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే థిక్ గ్రేవీతోనే కర్రీ చేద్దామని చెప్పేసి చిన్న గ్లాస్తో వన్ గ్లాస్ వరకు మాత్రమే వాటర్ని తీసుకొని ఇది కొద్దిగా ఇలా మరిగేటప్పుడు దీంట్లోకి బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఫ్రై చేశాను కదా, వాటిని కూడా వేసుకొని మరో టూ త్రీ మినిట్స్ అలా సిమ్లో ఉంచుకోవాలి. అంతే అండి, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి, కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కర్రీ అంత దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తీసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఈ కర్రీలోకి వచ్చేసి ఈరోజైతే రాగి చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకనే కర్రీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రాగి చపాతీ కోసం అయితే ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి వన్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకొని అలానే వన్ కప్ వరకు రాగి పిండిని తీసుకుంటున్నాను. మీకు ఇలా ఎక్కువగా అంటే రాగి పిండి ఎక్కువగా వేయడం వలన కొంచెం కలర్ అనేది బ్లాక్గా వస్తుంది. మీకు అలా ఇష్టం లేకపోతే కొంచెం రాగి పిండిని తగ్గించి కొంచెం గోధుమ పిండిని ఎక్కువగా వేసుకోండి. నేనైతే వన్ వన్ కప్ మాత్రమే తీసుకున్నాను. మా ఇంట్లో అయితే అలా ఏం ఉండదు, తింటారు కాబట్టి నేనైతే వన్ వన్ కప్ తీసుకున్నాను. దీంట్లోకి చిన్న కప్తో వన్ కప్ వరకు పెరుగుని తీసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇందులో అయితే సాల్ట్ అలా ఏం వేయట్లేదు. మేమైతే ఎప్పుడు వేయను సాల్ట్, ఎందుకంటే కర్రీలో ఎక్కువైంది అనుకో మళ్ళీ చపాతీ తినలేకపోతారు కదా, అందుకనేసి చపాతీలోకి అయితే ఎప్పుడు వేయము సాల్ట్ అనేది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలన్నీ చేసేసుకోవాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి అయితే నాకైతే ఆరు చపాతీలు అయితే అవుతాయి. ఇప్పుడు పొడి పిండిని తీసుకొని ఈ విధంగా పీటపై వేసుకొని చపాతీలా చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా చేసుకోవాలి చపాతీల్ని. ఇలా చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని దానిపై వీటిని వేసుకొని చపాతీలా కాల్చుకోవాలి. ఈ చపాతీల్ని మీకు ఇష్టమైతే నెయ్యితో కానీ ఆయిల్తో కానీ లేదంటే బటర్ ఉంటే బటర్తో కానీ అలా కాల్చుకోవచ్చు. నేనైతే నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యితో అయితే తింటారు మా ఇంట్లో అనేసి నెయ్యితో కాల్చుకుంటున్నాను చపాతీల్ని. ఏం వేయకుండా కాల్చుకున్నా కూడా చాలా బాగుంటాయి. నేనైతే నెయ్యి యాడ్ చేసి కాల్చుకుంటున్నాను. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ని కానీ బటర్ని కానీ అలా యూస్ చేయండి. అంతే అండి. ఇలానే మిగతా అన్ని చపాతీల్ని కూడా ఇలానే కాల్చుకొని తీసుకోవాలి. చాలా హెల్దీ అండ్ టేస్టీ రాగి చపాతీ కూడా రెడీ అయిపోయింది. అంతే అండి. ఈ కర్రీలోకి అయితే చపాతీలు చేసుకున్నాను. ఇవైతే చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.
ఇందులో పెరుగు కూడా వేసాం కాబట్టి ఎక్కువసేపు మెత్తగా కూడా ఉంటాయి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి green boiled egg curry with ragi chapati. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.